11 సంవత్సరాలు అయింది కాలనీలో అసోసియేషన్ మీటింగ్ పెట్టి ఇతను గ్రూప్ గా ఒక 5 మందిని గ్రూప్ గా పెట్టుకొని కమిషనర్ వసూలు చేస్తున్నాడు. ఈ రోజు కూడా ఆ కేసుకు తాళం వేశాడు.
కమిషనర్
20 రూపాయలు వసూలు చేస్తున్నారు.
అసలు ఎవరు వసూలు చేసేదానికి అసలు నువ్వు ప్రతిరోజు రౌడీ మామూలు ఏంది నీకు ఇచ్చాలి? నీకు నువ్వు రౌడీ మామూలు వసూలు చేసే దానికి ఏమి నువ్వు 5 రూపాయలు ఇవ్వాలంట ఆయన పూజ చేసేదానికి ఎందుకు ఇవ్వాలా? ప్రతి ఒక్కరు అడగాలి. యూత్ మీరు గమ్మున ఉంటే ఉండకూడదు అన్నారు. ఎప్పుడైతే తులాసి మున్సిపాలిటీకి పోతుందో ఎవరికి హక్కు లేదు ఇక్కడ.
ఏరా రే, మీరంతా ఎంప్లాయ్ గురించి అడగండి రా.
116 రూపాయలు కనీసం కడిగితే 116, ముందు కొడితే 516.
11 సంవత్సరాలు మీటింగ్ పెట్టి.
ఉంది, కమిటీ ఉంది.
కాదు, కీస్ మున్సిపల్ ఆధ్వర్యంలో నడిచే ఈ పార్క్ కీస్ మీ దగ్గర ఎట్టుంటాయి?
మేము కాదు కాదు సార్, మా దగ్గర ఉండదు, మా దగ్గర ఉండదు.
ప్రైవేట్ వ్యక్తులు. మరి ఆ రోజు మీరే తీశారంట కదా,
నేను తీయలేదు, మన దగ్గర ఉండదు సార్. అది ఇక్కడ ఎవరు ఉండరు సార్.
మళ్ళీ మళ్ళీ లేకపోతే ఎందుకు వసూలు చేయాలా డబ్బులు?
ఇది ఏది మెయింటైన్ చేస్తుంది సార్.
ఏం మెయింటైన్ చేస్తున్నావు? గుడి విగ్రహాలు పెట్టినందువల్ల డబ్బులు వసూలు చేస్తారా?
మేమే విగ్రహాలు పెట్టాము. టీటీడీ ఉండండి, వినండి వినండి, టీటీడీ అసోసియేషన్ ద్వారానే విగ్రహాలు పెట్టింది. దానికి ఒక కమిటీ ఉంటుంది, రెజల్యూషన్ ఉంటుంది, అజెండా ఉంటుంది.
కాదు, అసోసియేషన్ అంటున్నావు. అసోసియేషన్ మీ టీటీడీ వాళ్ళ గుర్తింపు పొందిందా?
గుర్తింపు ఉండదు కదా సార్. 89 రిజిస్ట్రేషన్ బాడీ 1989 124/89 రిజిస్ట్రేషన్.
మరి గుర్తింపు కాదు, ప్రతి ఒక్కరూ ఎండోమెంట్ కాదు, ఎండోమెంట్లో ఏమన్నా రిజిస్టర్ అయింది కావాలి కదా.
ఈసారి ఇది టీటీడీకి సంబంధించి సార్.
కాదు, టీటీడీకి సంబంధించి కాదు,
ఎండోమెంట్ ఉండదు, ఎండోమెంట్ కంటే సపరేట్ అయిపోతుంది. టీటీడీ ఒక్కసారి మనకు అలాట్మెంట్ ఇచ్చేసిన తర్వాత మనమే మెయింటైన్ చేసుకోవాలా.
కాదు కాదు, టీటీడీకి డబ్బులు లేవా? మీరు పోయి అడగచ్చు కదా టీటీడీలో.
ఇవ్వ సార్ మనకు ఓన్లీ టీటీడీ ఆంజనేయ స్వామి గుడికి మట్టుకు పెండాల్స్, ఎలక్ట్రానిక్స్ వీటికి మట్టుకే ఇస్తారు కానీ వీటికి ఇవ్వరు.
అవన్నీ కాదబ్బా, ప్రతిరోజు కాదు.
మెయింటైన్ చేసేసే సార్ వసూలు చేసేది.
ఏం మెయింటైన్ చేస్తారు? ఏం మెయింటైన్ చేస్తున్నారు మీరు?
అది క్లీన్ చేస్తారు సార్. ఇప్పుడు వాళ్ళది అయిపోతుంది.
క్లీన్ చేసిన ఉంచుకోవడానికి ఏమయ్యా మీరు?
సమ్మతించుకోవటం లేదు. ఇది టీటీడీ అసోసియేషన్కి కమిటీ ఉంటుంది,
మీ దగ్గర ఈ కీస్ కూడా కాదు, ఈ పార్క్ కీస్ మీ దగ్గర ఉంటాయంట. ఇవన్నీ మీకేం అవసరం?
మా దగ్గర ఎందుకు ఉంటుంది సార్? సబ్జెక్ట్ కనుక్కోండి మీరు.
మరి ఆ రోజు కూడా తాళం మీరే తీశారంట కదా భక్తులను లోపలికి అనుమతించడానికి.
ఎవరు తీస్తారు? బేగాలు నా దగ్గర ఏడుంటాయి సార్.
తొక్కిసలాట జరిగినప్పుడు మరి మీ యూనియన్ ఏదో ఉందంట కదా, ఈ దీని మీద మీకేం సంబంధము?
సంబంధం అంటే అసోసియేషన్ సార్, ఇది మా టీటీడీకి సంబంధించింది ఇది సార్.
అసోసియేషన్ ఒకటి పెట్టుకుంటే అందరికీ ఇచ్చేస్తాను.
బేగాలు మా సార్ వినండి, బేగాలు మా దగ్గర ఉండవు, వాళ్ళ దగ్గర మున్సిపల్ దేనికి సార్ ఇది విగ్రహాలు పెట్టింది అటంటే కాదు, ఇది టీటీడీ.
నడిచే దానికి మీకేం సంబంధము? మరి ఎందుకు మీరు వసూలు చేసినారు? విగ్రహాలు పెట్టిన వాళ్ళంతా వసూలు చేస్తారా? కాదు, ఎక్కడ చూసినా నాగుల విగ్రహాలు దేవుడు రోడ్డు పక్కన ఉంటాయి, అన్ని చోట్ల వసూలు చేయలేదే, నువ్వు ఒక్కడే వసూలు చేస్తున్నావు.
ఇది సార్ వినండి, లేదు టీటీడీ అసోసియేషన్ ఉంది, దానికి కమిటీ నెంబర్లు అంతా ఉంటారు, కమిటీ నెంబర్లు అంతా నిర్ణయం
అసోసియేషన్ పేరు పెట్టుకొని వసూలు చేస్తావా? మళ్ళీ లెక్క పత్రాలు తీసుకురాబో. ఇన్ని సంవత్సరాల నుంచి ఎంత వసూలు చేసావు?
అవన్నీ ఉంటాయి సార్.
తీసుకురాబో, తీసుకురాబో.
అవన్నీ లేకపోతే పబ్లిక్ చూపిద్దాం, అచ్చా మళ్ళీ చూద్దాం, చూపిద్దాం చూపిద్దాం చూపిద్దాం, బిడ్డ చూపిద్దాం, ఇస్తాను.
పబ్లిక్కే, మీ పబ్లిక్కే, మేమేమైనా వేరే వాళ్ళం కదా. తీసుకురా ఇప్పుడు తీసుకురాబో.
ఇప్పుడంటే అర్జెంట్ అంటే కుదరదు మీకు.
ఎట్లా మరి నువ్వు చేసే దందాకు మీరు కేసు పెట్టండి మున్సిపల్ ఆఫీస్లో పోయి.
ఒక వినండి వినండి వినండి, వినండి,
అప్రూవల్ చేసి ఫ్లాట్లు చేసేసి ఉండండి, ఫ్లాట్లు చేసేసి ఈ ప్లేస్ని తుడాకి ఇచ్చేసినారు. తుడా మున్సిపల్ ఆధీనంలో పెట్టింది. ఇప్పుడు దీని మీద డెవలప్మెంట్ కానీ ప్రతి ఒక్కటి కానీ మున్సిపల్ ఆఫీస్ వాళ్ళు కానీ మున్సిపల్ కమిషనర్ కానీ వాళ్ళే చేస్తున్నారు. మొన్నటికి మొన్న కూడా ఈ డెవలప్మెంట్ అంతా కూడా మున్సిపల్ కమిషనర్ వాళ్ళే చేస్తున్నారు. ఈ టెంపుల్ అనేది అతను ఎవరికి కానీ ఇక్కడ సంబంధం లేదు. ఇది దేవస్థానానికి కానీ ఎటువంటిది కాదు. ఇది మున్సిపల్ హ్యాండ్ ఓవర్ ఎప్పుడైతే చేస్తారో అప్పుడు మున్సిపాలిటీకే సంబంధం అవుతుంది. మున్సిపాలిటీ కమిషనర్ ఒకసారి వచ్చి ఇక్కడ అందరికీ చెప్పి పోయినారు. పోయినా కూడా ఇతను ఇక్కడ ఒక మనిషికి 516 రూపాయలు గుండు కొడితే ఒక కడిగితే 116 రూపాయలు, ప్రతి ఒక్క తట్టకి 20 రూపాయలు ఇట ప్రతిసారి వసూలు చేస్తున్నాడు. ఫిబ్రవరి మాసం వస్తే కొన్ని లక్షలు వసూలు చేస్తున్నారు. ప్రతి ఇంటికి 1000 రూపాయలు ఖచ్చితంగా కట్టాలి అని డిమాండ్ చేసి పిల్లకాయలు దొరుకుని పోయి వసూలు చేసుకుంటున్నాడు. ఇంత చేస్తా అంటే కూడా మేము కమిషనర్ గారికి కూడా ఎరకు కూడా చెప్పాము. మేడం గారు కూడా వచ్చి దీని అంతా పరిశీలించి దీని మీద ఎవరు కానీ వసూలు చేయకూడదని చెప్పి కూడా బోర్డు ఉంటే కూడా పేరుకేసినారు. కానీ ఇతను ఇక్కడ మరా దౌర్జన్యంగా మళ్ళీ ఇప్పుడు వచ్చి పక్కన కూర్చొని ఒక ఇద్దరు పిల్లకాయలు పెట్టుకొని రౌడీజం చేసి తీసుకుంటున్నారు. దీని మీద మాకు తగిన న్యాయం చేయాల్సిందిగా మేము మున్సిపల్ కమిషనర్ మునికృష్ణ అతను ఎంప్లాయీ కాదు, అన్ఎంప్లాయీ. అతను అన్ఎంప్లాయ్ అయితే ఇక్కడ వసూలు చేయాలన్నా ఇక్కడ అతనికి హక్కు ఏమైనా ఇచ్చినారా? ఒక కమిషనర్ గారు కానీ ఇయర్కు ముందు కూడా కమిషనర్ గారు కానీ ఎవరు కూడా ఒక లెటర్గా ఒక లెటర్ పూర్వకంగా కానీ ఏమి ఇవ్వలేదు. అతనికి హక్కు కూడా లేదు. లేనప్పుడు ఇంత వసూలు చేస్తుంటే దీనికి న్యాయం చేయాలి కదండి.
ఈ పార్కుకు సంబంధించి తాళాలు కూడా ఇతను ఆధీనంలోనే పెట్టుకొని ఉంటాడు. మాకు కొంచెం అనుమానకరంగా కూడా ఉంది. మొన్న జరిగిన ప్రపంచమంతా చూసింది బైరాగి పట్టడిని. ఆ ప్రపంచం చూడడానికి కూడా ఈ కారణం ఇతనే అయి ఉండొచ్చేమో మాకు అనుమానంగా ఉంది. తాళాలు అతను అన్నీ కూడా ఇతనే పెట్టుకుంటాడు. వైకుంఠ ఏకాదశి ఇష్యూలో కూడా ఇక్కడ తాళాలు అతని దగ్గరే ఉన్నాయి. ఆ రోజు తక్షణమే పోలీస్ ఎంక్వైరీ చేసి తక్షణమే ఈ బైరాగి పట్టడిని ప్రజలకి, బైరాగి పట్టడి నివాసితులకి మీరు రక్షణ కల్పించాలని ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను.